Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall. Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall. Chennai shopping mall, Lodge centre, Arundelpet, Guntur. Chennai shopping mall, Lodge centre, Arundelpet, Guntur.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కూటమి ప్రభుత్వంలో దేవుడికి కూడా వేధింపులు తప్పడం లేదని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ అన్నారు. బుధవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేవుడు ఆలయాల మీద కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. సింహాచలం ఆలయ ప్రసాదంలో నత్త వచ్చిందని చెబితే నాన్ బెయిలబుల్ కేసులు పెడతారా? ఇంతకంటే నీచమైన పని ఇంకోటి ఉంటుందా అంటూ నాగార్జున యాదవ్ నిలదీశారు. ఇలాంటి నీచ రాజకీయాలను దేవుడు కూడా క్షమించడు. ఆలయ పవిత్రతను దెబ్బతీయవద్దు. చంద్రబాబు ప్రభుత్వం దిగజారుడుతనానికి ఇదే నిదర్శనమని చెప్పారు.
అధికారంలోకి వచ్చిన తరువాత ఆలయాల నిర్వహణ, పరిరక్షణ, పర్యవేక్షణ పూర్తిగా గాలికి వదిలేశారు. ఏకాడికి తన రాజకీయ లబ్ధి కోసం దేవాలయాల్ని, దేవుణ్ణి రాజకీయాల్లోకి వాడుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తుందని ఎన్నో సంఘటనలు రుజువు అవుతున్నాయి. ఏకంగా ఈరోజు పరిస్థితి ఏంటంటే, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అయినటువంటి సింహాచలంలో అప్పన్న స్వామికి ఎంతో ప్రీతి ప్రాప్తమైనటువంటి పులిహార ప్రసాదంలో నత్త రావడం అత్యంత ఘోరమైనటువంటి అపచారం నరసింహస్వామి వారికి జరగడం యావత్ భక్తజనం కూడా తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతిలోకి వెళ్ళింది. సింహాచల దేవక్షేత్రానికి ఎంతో పవిత్రత ఉంటే ఆ పవిత్రతను మంట కలిపే ధోరణితో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది మొట్టమొదటి అంశమే కాదు, ఇటువంటి ఎన్నో జరిగినాయి.
గతంలో ఇదే సింహాచలంలో చందనోత్సవం సమయంలో గోడ కూలి కొంతమంది భక్తులు మృత్యువాత పడినటువంటి సంఘటన కూడా మనం చూసాం. ఈరోజు భక్తులు పులిహార ప్రసాదాన్ని స్వీకరిస్తే ఆ స్వీకరించినటువంటి పులిహార ప్రసాదంలో నత్తలు రావడం జరిగింది. ఆ దంపతులైనటువంటి భక్తులు, అయ్యా మేము తీసుకున్నటువంటి ఈ పులిహోరలో నత్తలు వచ్చాయని మళ్ళీ ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ అధికారులకి విన్నవిస్తే నిర్లక్ష్యపూరితమైనటువంటి సమాధానం వారికి చెప్పడమే కాకుండా వారి దగ్గర ఆ ప్రసాదం ప్యాకెట్ను లాక్కొని మీ దిక్కున చేటు చెప్పుకోండి, ఈ విషయాన్ని మీరు బయటకు చెబితే మీ పైన చర్యలు తీసుకుంటామని వారిని బెదిరించి వారిని భయోత్పాతులకు గురి చేస్తే వారు సింహాచల అధి
జిల్లాలో ముందస్తుగా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు మిర్చియార్డ్ సమీపంలోని సుబ్బారెడ్డి నగర్ పెన్షన్లను కలెక్టర్ తమీం అన్సారియా పలువురు వృద్ధులు, వితంతువులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పెన్షన్దారులు జీవన విధానం, రేషన్ సరఫరా, ఆరోగ్య పరిస్థితిని, ప్రభుత్వం నుంచి అందుతున్న వైద్య సేవల వివరాలను తెలుసుకున్నారు. అనంతరం కేవీపీ కాలనీలో నిర్మాణంలో ఉన్న సిమెంట్ రోడ్డును పరిశీలించారు. నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ సకాలంలో రహదారుల నిర్మాణం పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. అదేవిధంగా అన్న క్యాంటీన్ కూడా పరిశీలించారు. ప్రజలకు నాణ్యమైన ఆహార పదార్థాలు అందించాలని చెప్పారు.
మీకు ఒంట్లో బాగలేదంటే ఎక్కడ చూపించుకుంటున్నారు? నారాయణ హాస్పిటల్. గవర్నమెంట్ హాస్పిటల్.
మీకు చూపించింది.
చూపించారండి చాలా వరకు అయితేనే నాకు వచ్చేసింది. బయట నుంచి వచ్చే అధికారం కూడా లేదు. డీటెయిల్స్ ఒకసారి వెళ్ళి ఇప్పుడు పెన్షన్ కూడా నుంచి స్టేట్ నుంచి ఇస్తారు, మళ్ళీ మీకు ఇస్తారు.
బీటెక్ చదివి బెట్టింగ్స్ కి బానిసై చోరీలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగను కొల్లిపర్ల పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ వకుల్ జిందాల్ కేసు వివరాలు వెల్లడించారు. భీమవరం గ్రామానికి చెందిన పెనుకొండ లక్ష్మీనారాయణ చోరీలకు పాల్పడుతున్నాడని చెప్పారు. కొల్లిపర పరిధిలోని మున్నంగి గ్రామంలో ఈ నెల పంతొమ్మిదిన జరిగిన చోరీ కేసులో విచారణ చేపట్టగా నిందితుడి ఆచూకీ లభ్యమైందని అన్నారు. నాలుగు వరుస కేసుల్లో పదహారు లక్షలు విలువ చేసే బంగారం, వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు.
అందరికీ నమస్కారం. కొల్లిపార పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో నైన్టీన్త్ డిసెంబర్ ఒక దొంగతనం జరిగింది, హౌస్ బ్రేకింగ్ జరిగింది. మర్రి శివగోపి అనే కంప్లైనెంట్ ఇంట్లో వాళ్ళు లేని సమయంలో తాళం తీసి, లోపల బీరువా తాళం కూడా తీసి sixty grams gold, five thousand cash దొంగతనం చేయడం జరిగింది. దాని మీద కొల్లిపార పోలీస్ స్టేషన్లో crime number one seventy two bar twenty five కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సో ఈ కేసులో ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్లో ఒక మనిషి మాస్క్ వేసుకొని అనుమానాస్పదంగా తిరుగుతూ స్కూటీ మీద కనపడటం జరిగింది. దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి, టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేసి చాలా చాకచక్యంగా ఈరోజు ఆ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ఆ ముద్దాయి పేరు మల్లికార్జున్ రెడ్డి. ఇతను ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం సంబంధించి భీమవరం గ్రామం నివాసి. ఇతని మీద ఇంతకు ముందు కూడా మూడు కేసులు హైదరాబాద్లో నమోదు అయి ఉన్నాయి, దొంగతనం కేసులు. ఇతను ఇతని దగ్గర నుంచి ఈరోజు ninety six grams gold, five hundred grams silver recover చేయడం జరిగింది. అదేవిధంగా ఫైవ్ థౌజండ్ క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. మొత్తం ప్రాపర్టీ వర్త్ సిక్స్టీన్ ల్యాక్స్ ఇతని దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇతను ఈ క్రైమ్ తో సహా ఇంకా కూడా మూడు క్రైమ్స్ కన్ఫెస్ చేయడం జరిగింది. సో ఈ కొల్లిపర సంబంధించి సిక్స్టీ గ్రామ్స్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మేడికొండూరు పిఎస్ సంబంధించి ఒక కేసు, తెనాలి రూరల్ సంబంధించి కూడా రెండు కేసెస్లో ఇతను కన్ఫెస్ చేసి రికవరీ చేయడం జరిగింది. సో ఇతను అన్ఎంప్లాయిడ్గా ఉన్నాడు. ఇతను ఇంట్లో ఉండి
రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తామని ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి దర్శనపు శ్రీనివాస్ తెలిపారు. అరండల్పేటలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ నేతృత్వంలో పెద్ద ఎత్తున పార్టీ కార్యక్రమాలు చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు. ప్రజలను చైతన్యపరిచి బీజేపీ వైపు ఆకర్షితులు అవడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ఎంతగానో సహకారం అందిస్తుందని ఆయన వెల్లడించారు. అదేవిధంగా రాష్ట్రంలోని యువత సన్మార్గంలో నడవాలని సూచించారు. ఇందుకు ప్రముఖుల జీవితాలను ఆదర్శంగా తీసుకోవాలన్నారు.
రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించి పార్టీ కార్యక్రమాలని, పార్టీ సిద్ధాంతాలని యువతకు చేరవేయటం కొరకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పివిఎన్ మాధవ్ గారు, మా రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, దేశం కోసం ధర్మం కోసమే బతుకుతున్న పెద్దలు గౌరవనీయులు మధుకర్జీ గారు, వీరిద్దరు కలిసి నాకు ఈ బాధ్యతనిచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని ఆంగ్ల నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తూ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తూ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి గౌరవ నరేంద్ర మోడీ గారు కొన్ని వేల కోట్ల రూపాయలు నిధులను ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ఒక్క ఏడాదిలోనే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై లక్షల కోట్ల రైల్వే ప్రాజెక్టులు అనుమతులు ఇవ్వడం, ఎనిమిది వందే భారత్ రైళ్లను ప్రవేశపెట్టడం, డెబ్బై మూడు రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేయటం, ఇది ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే. అదేవిధంగా విశాఖపట్నంలో అత్యంత పెద్ద ప్రాజెక్టు గూగుల్ డేటా సెంటర్ పేరుతో పదిహేను మిలియన్ డాలర్లు అంటే ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందల ఏడు కోట్ల రూపాయలతో ఈ డేటా సెంటర్ను ఏర్పాటు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి అవకాశం కల్పించింది. ఈ ఘనత కూడా గౌరవ నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. ఆంధ్రప్రదేశ్ నుండి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను వివరిస్తున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా డే సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వయంగా ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో పాల్గొనడం జరిగింది. ఇదంతా కూడా యువతకు మరొకసారి గడిచిపోయిన విషయాలను మరొకసారి గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా రెండు రోజుల క్రితం తిరుపతికి విచ్చేసిన పరమ పూజ్య ఈ దేశం కోసం ధర్మం కోసం బ్రతికే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పరమ పూజ్య సర్సంఘ్ చాలక్ భాగవత్ గారు ఈ దేశానికి
రెండు వేల ఇరవై ఐదులో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పనిచేయలేదని సిపిఐ వెల్లడించింది. ఈ మేరకు సిపిఐ నేతలు ముప్పాల నాగేశ్వరరావు, జంగాల అజయ్ కుమార్, కోట మాల్యాద్రి బుధవారం మీడియాతో మాట్లాడారు. విద్యుత్ స్మార్ట్ మీటర్ల విషయంలో అదాని చెప్పిన విధంగా ప్రభుత్వం ఆడుతుందని చెప్పారు. విద్య, వైద్యం ప్రైవేటీకరణ చేయడం దారుణమని ధ్వజమెత్తారు. పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడం సరైన విధానం కాదన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి పథకానికి తూట్లు పొడిచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై రెండు వేల ఇరవై ఆరులో పోరాటాలు మరింత ఉధృతం చేస్తామని వారు వెల్లడించారు.
మీడియా మిత్రులకి, గుంటూరు జిల్లా రాష్ట్ర ప్రజానీకానికి రెండు వేల ఇరవై ఐదుకి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఆరుకి స్వాగతం పలికేటటువంటి కార్యక్రమం ఉన్నది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ప్రజల ఆకాంక్షలకి అనుకూలంగా ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో పనిచేయలేదని అనటంలో ఎలాంటి సందేహం లేదు. రెండు వేల ఇరవై ఐదులో చంద్రబాబు గారు అధికారంలోకి రాకముందు చేసిన వాగ్దానాల్ని అమలు జరపడంలో ఘోర వైఫల్యం చెందడం అనేది జరిగింది. ముఖ్యంగా రైతులకు సంబంధించి తాము అధికారంలోకి వస్తే గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పి, మీటర్లు బిగిస్తే పగలగొట్టమని చెప్పి, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అదానీ చెప్పినట్టు ఆడేటటువంటి పద్ధతుల్లో అదానీ నడుపుతున్న ప్రభుత్వం లాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనసాగుతూ ఉన్నది. అలాగే విద్యా వైద్యం ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి అప్పనంగా కట్టబెట్టేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ముఖ్యంగా ఈ రోజున తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్లే విద్యావేత్తలుగా, విద్యా సంస్థల అధిపతులుగా కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే విద్యని అంగట్లో సరుకులాగా అమ్ముకుంటా ఉన్నారు. కాబట్టి విద్య పేద ప్రజలకి అందని ద్రాక్షలాగా మారుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ అన్ని కార్యక్రమాలు కూడా మీడియా మిత్రులంతా వచ్చి సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలం రెండు వేల ఇరవై ఆరులో కూడా ఈ పరంపర కొనసాగాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, ఏదైతే నిన్న రాష్ట్ర కార్యవర్గం జరిగింది దానికి సంబంధించి మన ముఖ్య విషయాలన్నీ కూడా మరి పాల్గొన్నటువంటి జాతీయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వర గారు, అట్లాగే రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అయ్యకుమార్ గారు, అట్లాగే మరి జిల్లా సహాయ కార్యదర్శి హనుమంతరావు గారు, నగర కార్యదర్శి అరుణ్ కుమార్ గారు, అట్లాగే ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి నాజర్జీ గారు, అట్లాగే వైఎఫ్ జిల్లా కార్యదర్శి వలీ గారు, అట్లాగే నగర సహాయ కార్యదర్శి అంజిబాబు గారు అంతా కూడా పాల్గొంటా ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేసి వంద సంవత్సరాలు నిన్న ఇరవై ఆరో తారీఖుకి ముగియటం జరిగింది. దాన్ని పురస్కరించుకొని వచ్చే నెల
జనవరి మూడో తేదీ నుండి గుంటూరులో ప్రపంచ తెలుగు మహాసభలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షులు గజల్ శ్రీనివాస్ మీడియాకు వెల్లడించారు. తెలుగువారి అనురాగ సంగమం పేరుతో మూడు రోజుల పాటు వైభవంగా తెలుగు మహాసభను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. తెలుగు సంస్కృతి సాంప్రదాయాల విశిష్టతను చాటుతూ అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులు హాజరవుతారని తెలిపారు. వైభవోపేతంగా జరిగే ప్రపంచ తెలుగు మహాసభల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
మీరు అందులో కొట్టేస్తే రెండు సంవత్సరాల కాలం నుంచి సుమారుగా ఎదురు చూస్తున్నటువంటి సమయం ఆసన్నమైంది. అమరావతిలో అమరావతి రాజధాని పరివాహక ప్రాంతంలో తెలుగు మహాసభలు, మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించాలన్న ఆంధ్ర సారస్వత పరిషత్తు యొక్క ఆశయం, కోరిక, లక్ష్యం ఇంకొక నలభై ఎనిమిది డెబ్బై రెండు గంటల్లో సాకారం కాబోతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఊహించుకున్న దానికన్నా కూడా చాలా పెద్ద ఎత్తున ఈ మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు ఎంతో విశేషంగా జరగబోతున్నాయి.
ఇప్పటికే వెయ్యి మంది పైన కవులు కవి సమ్మేళనంలో పాల్గొనడానికి నమోదు చేయించుకున్నారు. ఇరవై మూడు తెలుగు భాషా ప్రక్రియలపైన సదస్సులకు సన్నాహాలు జరిగిపోయాయి. అందరూ కూడా వస్తున్నారు. అందరికీ కూడా ప్రయాణ ఏర్పాట్లు మేమే చేశాము. వారందరికీ వసతి ఏర్పాట్లు చేసి, అలాగే మన మేయర్ శ్రీ కోవెలమూడి రవీంద్ర గారు, నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు శ్రీ శ్రీకృష్ణదేవరాయలు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ వైద్య శాఖామాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, ఇంకా అనేక మంది ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి హైకోర్టుకు సంబంధించినటువంటి న్యాయమూర్తులు కూడా అనేక మంది ఈ కార్యక్రమంలో తొలి రోజు పాల్గొనబోతున్నారు. పమిడిగంటం శ్రీ నరసింహం గారు, వారు ఒక్క సనాతన ధర్మానికి చెందినటువంటి కుటుంబం నుంచి వచ్చిన వారు. వారికి తెలుగు భాష ఎడల, తెలుగు సంస్కృతి ఎడల ఎంతో గొప్ప ఆసక్తి ఉన్నటువంటి వ్యక్తి వారు. వారింటికి వెళ్ళినప్పుడు నేను అవసరం వస్తే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి తెలుగు భాషను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రభుత్వానికి నేను కొన్ని సూచనలు చేయాలనుకుంటున్నాను, ఆ సూచనల్ని నేను తప్పకుండా ఏ భీతి లేకుండా ఈ మూడవ ప్రపంచ తెలుగు మహాసభల వేదిక నుంచి నేను చెబుతానని చెప్పేసి ఆయన వారు నాతో స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి తెలుగు భాషాభిమానులు ఎవరైతే ఏమేమి కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా నేను వారికి ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. సో వారి
ప్రపంచ తెలుగు మహాసభలు చేయాలని ఆలోచన రెండు సంవత్సరాల కిందట గజల్ శ్రీనివాస్ గారికి రాజమండ్రిలో, తదుపరి ఎక్కడ చేద్దామంటే ఆయన అక్కడ అమరావతిలో, అమరావతి ప్రాంతంలో చేస్తాం టూ ఇయర్స్ తర్వాత అని ప్రకటించడం. తర్వాత రాజుగారు మీరు ఉండాలి, మీరు కన్వీనర్గా ఉండాలి, ఈ కార్యక్రమం చేద్దాం గుంటూరులో అన్నారు. మిత్రులు వడ్లమాని రవి గారు, ఎస్విఎస్ లక్ష్మీనారాయణ గారు, మేమందరం కూడా శ్రీనివాస్ గారితో మాకున్న అనుబంధాన్ని బట్టి ఇది తప్పకుండా గుంటూరులో ఒక ఒక అవకాశం వచ్చింది మనకి. గుంటూరులో మనం చక్కగా అందరినీ హోస్ట్ చేసే అవకాశం వచ్చింది, అందరికీ ఆతిథ్యం ఇచ్చే అవకాశం వచ్చింది అనే ఆలోచనతో ఒప్పుకుని అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అందరినీ కూడా వచ్చి చూసి ఆనందించవలసిందిగా, అనుభూతిని పొందవలసిందిగా కోరుకుంటున్నాను.
దుగ్గిరాల మండలంలోని గ్రామాల్లో బుధవారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి అర్హులైన పెన్షన్దారులకు నగదును పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో M P P Sheikh Jabeen, market yard chairman Unnam Jhansirani, మండల తెదేపా అధ్యక్షురాలు కేశినేని శ్రీ అనిత, మాజీ M P P Venigalla Srikrishna Prasad, M P D O A Srinivasarao, deputy M P D O K Jawaharlal Nehru, M P T C సభ్యులు విశ్వనాథపల్లి శివకుమార్, పంచాయతీ కార్యదర్శులు తెనాలి మురళి, వెంకట్రావు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మండలంలో మొత్తం తొమ్మిది వేల ఇరవై ఐదు పెన్షన్లకు గాను మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల పదకొండు వేల రూపాయలు పంపిణీ చేశారు. తొలి రోజున పెన్షన్ పంపిణీ తొంభై ఐదు శాతం పూర్తయినట్లు అధికారులు తెలిపారు.
అసలు వాయిస్ వాయిస్ ఎవరైతే కుటుంబ పెద్ద పెన్షన్ తీసుకున్నారో ఆ పెద్ద మళ్ళీ వెంటనే మరవకూడదు మరవకూడదు మరి చెప్పండి.
మీకు సంతోషమేనా అమ్మా?
నమస్కారం. ఈరోజు దుగ్గిరాల గ్రామంలో కూటమి ప్రభుత్వ నాయకులతో అధికారులతో కలిసి పెన్షన్ను అందించడం జరుగుతుంది. ప్రతి నెల ఒకటవ తారీఖున ఇంటింటికి వెళ్ళి సచివాలయ సిబ్బంది పెన్షన్ను అందిస్తున్నారు. ఒకటో తారీఖు నూతన సంవత్సరం అని ఒక రోజు ముందే పెన్షన్ను అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చాక మూడు నెలలు మూడు మూడు వేలు ఉన్న పింఛన్ని నాలుగు వేలు చేయడం జరిగింది. వికలాంగులకి మూడు వేలు ఉన్న పింఛన్ని ఆరు వేలు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎటు చూసినా సంక్షేమం.
దారులకి ఉదయాన్నే ఇవాళ దుగ్గిరాల మండలంలో గొడవర్రు, చిన్నపాలెం అలాగే దుగ్గిరాల గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మన నియోజకవర్గాన్ని నారా లోకేష్ గారు మోడల్ నియోజకవర్గంగా చేయడానికి అన్ని విధాలా కృషి చేస్తున్నారు. అలాగే ఏదైతే నారా లోకేష్ గారు యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. ఈ రోజు పది లక్షలకు పైగా పెట్టుబడులు పరిశ్రమలు తీసు పెట్టబోతున్నారు. అలాగే మన అమరావతి పోలవరం నిర్మాణం జరుగుతుంది. మన నియోజకవర్గంలో చూసుకుంటే మోడల్ లైబ్రరీ కానీ, మోడల్ స్కూల్ కానీ, నిర్మర్లో ఇలా స్టేడియం డెవలప్మెంట్ చేయడం కానీ రైతులకి అండగా ఉండే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. కాబట్టి బీసీ, ఎస్సీ, మైనారిటీ అందరం మన ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన దుగ్గిరాల మండల ప్రజలకి, అలాగే మండల ప్రజల తరపున నారా లోకేష్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నా పేరు ఏ శ్రీనివాసరావు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, దుగ్గిరాల. ఈరోజు మన దుగ్గిరాల మండలంలోని పద్దెనిమిది గ్రామాల్లో పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చే ఆదేశాల ప్రకారం మనం ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఒకటో తారీఖున మనకి ఎంప్లాయీస్ కొంత నూతన సంవత్సరం కార్యక్రమం ఉందన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈరోజు ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ కార్యక్రమం అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు మన యొక్క మండల పార్టీ అధ్యక్షురాలు, అలాగే మన మండల ఎంపీపీ గారు పెన్షన్ పంపిణీ కార్యక్రమం గొడవర్రు, చిన్నపాలెం, దుగ్గిరాల గ్రామాల్లో పంపిణీ చేయడం జరిగింది. ఈ మొత్తం టోటల్ మన పెన్షన్స్ వచ్చేప్పటికి తొమ్మిది వేల ఇరవై ఐదు పెన్షన్స్ మనం, అంటే వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, దీర్ఘకాలిక వ్యాధులు కానీ, టాడీ ట్యాపర్స్ కానీ, చేనేత కార్మికులు కానీ అందరికి కలిపి మనం తొమ్మిది వేల ఇరవై ఐదు పెన్షన్స్ ప్రతి నెల పంపిణీ చేయడం జరుగుతుంది. దానికి టోటల్ అమౌంట్ వచ్చేప్పటికి మూడు కోట్ల.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.